ఆ యేసు ప్రభు కల్వరి సిలువలో పలికిన చివరి మాట ఏడవ మాటగా చూసినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు కల్వరి సిలువలో చాలా వేదన, బాధ, హింస, ఆవేదనతో ఉన్నప్పుడు ఆరు మాటలు పలికి ముగించిన తర్వాత ఏడవ మాటగా ఆయనకు అర్థమైంది ఏంటి? నా ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? పరలోకంలో ఉన్న తండ్రి దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు అంటే యేసు ప్రభు పుట్టక మునుపు, అంటే మానవుడు పుట్టక మునుపు తండ్రి ఏం చేశాడు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు కలిసి ఆది కాండంలో రాయబడి ఉంటది. ఒక రూపము చేసి మట్టితో రూపము, ఒక మనిషి రూపము చేసి దేవుడు జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అని రాయబడ్డది. హల్లెలూయా. ఆ జీవవాయువు ఎప్పుడైతే మనిషిని ఆ యొక్క బొమ్మలోనికి ఊదాడో ఆ జీవాత్మ మనుషునిగా నిలబడ్డాడు. హల్లెలూయా. ఆ మనిషి ఆత్మ ఎప్పుడైతే యేసు ప్రభు శిలువ మీద నర రూపిగా ఉన్నాడో ఆ ఆత్మ దేవుని దగ్గరికి అప్పగించాలి అని గ్రహించి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అంటా ఉన్నాడు. హల్లెలూయా. అంటే ఖచ్చితంగా ఆ మనుషుల్లో ఉన్న ఆత్మ దేవుడు పెట్టిన దీపము. అందుకే రాయబడి ఉంటది, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అంట. నరుని ఆత్మ ఏంటి? దేవుడు పెట్టిన, యెహోవా పెట్టిన దీపము. కాబట్టి ఈ దీపాన్ని మళ్ళీ యెహోవా పెట్టాడు, దేవుడు పెట్టాడు కాబట్టి దేవుని దగ్గరికే తీసుకెళ్ళాలి అని చెప్పేసి అప్పుడు గ్రహించి యేసు ప్రభు ఆత్మను అప్పగించాడు. చివరిగా ఆత్మను అప్పగించిన తరువాత ఆయన ఒక కార్యం చేశాడు. ఒక్కసారి మత్తయి సువార్త ఇదే మాట రాయబడి ఉంటుంది చూడండి. దాని తరువాత కొన్ని విషయాలు జరుగుతుంది. మత్తయి సువార్త 27వ అధ్యాయము 50వ వచనం తీసిన వాళ్ళు ఒకసారి త్వరగా చదవండి.
యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను.
యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను.
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను.
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను.
భూమి వణికెను, బండలు బ్రద్దలాయెను, సమాధులు తెరవబడెను.
భూమి వణికెను, బండలు బ్రద్దలాయెను, సమాధులు తెరవబడెను.
నిద్రించిన అనేకుల మంది
నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను.
పరిశుద్ధుల లేచెను.
వారు సమాధిలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగుపడిరి. శతాధిపతి అతనితో కూడా యేసునకు కావలి ఉన్న వారును భూకంపమును జరిగిన కార్యములన్నింటినీ చూచి మిక్కిలి భయపడి, నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు ఎప్పుడైతే ఆయన ఆత్మ దేవునికి సమర్పించాడో, ఆత్మను అప్పగించాడో, బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచాడో, ఒక ఐదు సంఘటనలు జరిగాయి. ఐదు సంఘటనలు ఏం జరిగాయి? భూమి వణికింది, బండలు బద్దలయ్యాయి, సమాధులు తెరవబడ్డాయి, నిద్రించిన వారు లేపబడ్డారట. హల్లెలూయా, హల్లెలూయా. వారు లేపబడ్డట్టుగా ఆ బైబిల్ గ్రంథంలో రాయబడింది. పరిశుద్ధులు మళ్ళీ గ్రామంలోనికి వెళ్ళి కనబడ్డప్పుడు ఇవన్నీ చూస్తా ఉంటే ఆ శతాధిపతి అక్కడ ఉన్న వాళ్ళు, ఇతడు నిజముగా దేవుని కుమారుడు. హల్లెలూయా. వారు ఒక ముద్ర వేశారు, ఇతడు నిజంగా దేవుని కుమారుడని వారు చెప్పుకొని ఆయన సంతోషంతో కొంతమంది వారి ఇంట్లోకి వెళ్ళినట్టుగా బైబిల్లో రాయబడ్డది. హల్లెలూయా. కాబట్టి ఖచ్చితంగా ఆయన పరలోకం నుంచి భూలోకానికి వచ్చాడు. భూలోకం నుంచి తన ఆత్మను దేవునికి అప్పగించి ఆయన సజీవుడిగా ఈస్టర్ దినమున లేపబడ్డాడు. కాబట్టి దేవుడి యొక్క మాటను బట్టి ఆయన ఎప్పుడైతే ఆయన కల్వరి సిలువలో చివరి మాటగా, తండ్రి, నా ఆత్మ నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని చివరి మాట పలికాడు. కాబట్టి మనలో ఉన్న ఆత్మ దేవుడు పెట్టిన దీపంగా మనం గ్రహించి ఈ మాటను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేద్దాం. దేవా, మీకు వందనాలు చెల్లిస్తూ, తండ్రి ప్రభా, మీకే స్తుతులు చెల్లిస్తున్నాం. చివరి మాటగా ప్రభా, మీ యొక్క ఆత్మను అప్పగించిన మాటగా రాయబడినది. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ప్రభా, తండ్రి చేతికి ఆత్మను అప్పగించి కేక వేసి ప్రాణం విడిచిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని రాయబడ్డ తండ్రి, మీకు వందనాలు. మా ఆత్మలు మీరు పెట్టిన దీపంగా మాకు ప్రభా, మా ఆత్మకు రక్షణ కారణంగా మీరు కల్వరి సిలువలో బలి అయి రక్తమును కార్చి ప్రభా, మరణించి ఆత్మను తండ్రికి అప్పగించిన దేవా, ఆ యొక్క ప్రభా రక్తపు విలువను ప్రతి ఒక్కరు గ్రహించడానికి ప్రభా మీరే సహాయం చేయండి. ఈ మాటను ప్రతి హృదయంలో నిలిచి ఫలింపచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.